ఓ క అనే బీజాక్షరానికి అధిదేవత భూత విన్యాసిని. క అనే బీజాక్షరాన్ని గురించి మంత్రశాస్త్రము శ్లోక రూపంలో ఈ విధంగా చెబుతూ ఉంది. కకారం కామరజం చ విషభుగ్బ్రహ్మ బీజకం సంజీవనవశేషాణాం లోకానాం వృద్ధిదాయకం. కకార ధ్యానము సిద్ధశృంభర తంత్రాన్ని అనుసరించి శ్లోకము. భూత విన్యాసిని శుభ్రా గజారూఢ చతుర్భుజ త్రిశూలంచ వరం దక్షే వామే కుశమథా అభయం. మహీదాస్ మాతృకా నిఘంటువును అనుసరించి శ్లోకము. క్రోధీశో ధాతృసంజ్ఞశ్చ చక్రీ సృష్టికరాదిగః శ్రీ సృష్టిశ్చ కరాదిగః వర్గాదిర్మాయా దేవేశః కకారః కామగ స్మృతః. మధ్వాచార్య మాతృకా నిఘంటువును అనుసరించి శ్లోకము. యామ్యకర్ణాదిక క్రోధీ వాయుర్వహ్నిర్గదీరుజ యా దేవేశో మురారిశ్చ కామాంగః కార్ణక స్మృతః. క అనే బీజాక్షరాన్ని గురించి మంత్రశాస్త్రము తాత్పర్యాన్ని ఈ విధంగా చెబుతుంది. క అనే ఈ బీజాక్షరానికి కామరాజు బీజము, అధిదేవత బ్రహ్మ. ఈ కకారమునకు విషమును హరించు గుణము ఉన్నది. కకార బీజము నవనాగుల విషానికి సైతం సంజీవిని వలె పనిచేయగలదు. లోకాలను వృద్ధి చేయగల శక్తివంతమైన సృష్టి బీజము ఈ కకార బీజము, క అనే బీజాక్షరము. కకార ధ్యానము సిద్ధశృంభర తంత్రాన్ని అనుసరించి తాత్పర్యము. ఈ కకార బీజాక్షరానికి దేవత భూత విన్యాసిని అని పేరు కలిగినది. ఈ భూత విన్యాసిని దేవి తెల్లని శరీర కాంతి కలిగి ఏనుగును వాహనముగా కలిగి నాలుగు చేతులతో ఉండును. భూత విన్యాసిని దేవి యొక్క కుడివైపున ఉన్నటువంటి హస్తములలో క్రింది నుండి పైకి వరుసగా ఒకటి వరదముద్రను, రెండు త్రిశూలాన్ని, అట్లే ఎడం వైపున ఉన్నటువంటి హస్తాలలో వరుసగా క్రింది నుండి పైకి ఒకటి అభయముద్రను, రెండు అంకుశాన్ని కలిగి నాలుగు చేతుల్లో ధరించి ఉంటుంది. అమ్మవారు శ్వేతవర్ణము. మహీదాస మాతృకా నిఘంటువును అనుసరించి తాత్పర్యము కా అనగా క్రోధశ, ధాతృసంజ్ఞక, చక్రీ, సృష్టి, కరాదిగా, వర్గాది, మాయా, దేవేశ, కామగహ అను నామములను కా అనే బీజాక్షరము తెలియజేస్తుంది. మధ్వాచార్య మాతృకా నిఘంటువును అనుసరించి యామ్యకర్ణాదిక, వాయు, వహ్ని, గది, రుజా, యాదవేష, మురారి అను వానిని కా అనే బీజాక్షరం తెలుపును. ఏకాక్షర నిఘంటువును అనుసరించి కా అనగా బ్రహ్మ, వాయువు, పరమాత్మ, అగ్ని, చిత్తము, సూర్యుడు, బుద్ధి, యముడు, నెమలి, విష్ణువు, సముద్రము, పసుపు, శ్వేతవర్ణము, సిగ్గు, తల, సుఖము, ఏడాది, తెలుపు, అడవి, ఆశ్చర్యము, పసుపు, నీరు అనే అర్థాల్ని కాని బీజాక్షరము తెలియజేస్తుంది.